స్లో అనేది మంచిగా.
ఆగండి ఆగండి.
అది చెప్పినట్టు యాక్షన్ చేయండి.
అరే అరే రండి. మీరందరికీ డస్ట్బిన్ చూడకండి, స్ట్రైట్గా చూడండి. అరే క్లోజప్ రావాలి.
అరే అక్కడ లైట్ బంద్ చేసి, అది లైట్ బంద్ చేసి చేసుకోరా.
మీరు ఇట్లనే నిలబడండి. అమ్మ ఒక్కొక్కరు క్లోజప్ ఈమె రావాలి మళ్ళీ.
అదేది చాటేదమ్మా? పట్టుకో పట్టుకోనట్టు.
మనం మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకున్నప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాము. అప్పుడే మన దేశం అభివృద్ధి వైపు అడుగు వేస్తుంది.
అది లెఫ్ట్ హ్యాండ్ పట్టుకొని రైట్ హ్యాండ్.
నేను చెత్తను ఎప్పటికప్పుడు డస్ట్బిన్లో ఉంచుతాను. దీని ద్వారా పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుతాను.
ఆహారం తీసుకునే ముందు, తీసుకున్న తర్వాత చేతులను శుభ్రంగా హ్యాండ్ వాష్తో కడుక్కుంటాను.
సూక్ష్మజీవుల ద్వారా మనకి ఎన్నో వ్యాధులు వస్తాయి. రాకుండా ఉండడానికి నేను హ్యాండ్ శానిటైజర్ వాడతాను.
చేయడం వల్ల గాలి ద్వారా వ్యాపించే వ్యాధుల నుండి మనం రక్షణ పొందుతాము.
Clean world, clean
Clean world, green world.
ఒక్క అడుగు స్వచ్ఛత వైపు, మరొక అడుగు అభివృద్ధి వైపు. Swachh Bharat.
Clean Bharat, green Bharat, Swachh Bharat.
పర్యావరణ చెట్టుపై వేటు, పర్యావరణానికి చేటు.
మొక్కలు నాటండి, పర్యావరణాన్ని రక్షించండి.
జై స్వచ్ఛ భారత్.
చేయి చేయి కలుపుదాం, మన పాఠశాల స్వచ్ఛతను కాపాడుదాం.
ప్రగతికి మెట్లు. జై స్వచ్ఛ భారత్.
స్వచ్ఛ భారత్, ఒక స్వచ్ఛత వైపు, మరొక అడుగు అభివృద్ధి వైపు. ఈ యొక్క జై భారత్. ఈ యొక్క సింబల్ ఎందుకు పెట్టారంటే గాంధీ గారి యొక్క స్పెట్స్ మనకు కనబడతా ఉన్నాయి. ఎందుకంటే అతని స్లోగన్ ఒకటి ఉంది, ఎవ్రీ ఇది money is loss, something loss, health is loss, everything loss, character is loss, Everything loss. That is slogan is there. ఇక్కడ మనకు స్వచ్ఛత వైపు ఒక అడుగు అని చెప్పి గాంధీ గారు పెట్టడం జరిగింది. That is మన ఏది హెల్త్గా ఉంటేనే, మనం హెల్త్గా ఉంటేనే దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. That is భావన.
Swachh Bharat.
Swachh Bharat.
Jai.
Water, save the tree.
ఈ అమ్మాయి చెప్తుంది.
Start.
Water, save the tree. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటండి, పర్యావరణాన్ని రక్షించండి.
స్టార్ట్.
పల్లెటూళ్ళు దేశానికి పట్టుకొమ్మలు. పల్లెటూళ్ళు దేశానికి పట్టుకొమ్మలు.
సంబంధించింది. ఎందుకంటే గవర్నమెంట్ ఎన్నో ప్రోగ్రామ్ చేస్తుంది. చేసినప్పటికీ మనం బాధ్యత లేకుండా మాత్రం మనమే మన శరీరాన్ని మనమే దాన్ని ఇల్లు చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. అందుకొరకే మనం ఏం చేయాలంటే రోజు మన దైనందిన కార్యక్రమాలు పరిశుభ్రంగా వాటిని పాటించాలి. మనం ఏ అన్నం తినేటప్పుడు కానీ, తినక ముందు కానీ, చేతులు కడుక్కోవడం కానీ, ఇంటికి వెళ్ళగానే మనం ఫ్రెష్ కావడం కానీ, స్నానాలు ఇవన్నీ చేయడం కానీ ప్రతిరోజు మీరు చేస్తూనే ఉండాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో ఎన్నో వేరియస్ బ్యాక్టీరియాస్ మనకు వస్తూ ఉన్నాయి. ఆల్రెడీ మనం పాండమిక్స్ ఎంతోమంది చనిపోయారు, భయానికి కూడా చనిపోయారు, డిసీజ్ ఏంటనేది కూడా తెలియకుండా చనిపోయారు. అంత తొందరగా సైంటిస్టులు గమనించి చెప్పాలన్నా కూడా ఇబ్బందికర వాతావరణం ఉంది. అందుకనే మన ప్రభుత్వం ఏం చేస్తుంది, అవేర్నెస్ తీసుకురావడానికి ఈ పక్షోత్సవ పక్వాడ అనే కార్యక్రమాన్ని పెట్టింది. దాన్నే Swach Pakhwada పక్షోత్సవాలు మనకు జరుగుతున్నాయి. రోజు ఒక ప్రోగ్రాం జరుగుతూనే ఉంది. ఇవి కూడా మీరు గమనించండి. వ్యక్తిగతంగా మీరు పరిశుభ్రంగా ఉండండి. మీరు పరిశుభ్రంగా ఉంటేనే మీరు దేశం బాగుంటుంది. ఎందుకంటే ఒక వ్యక్తి సంపాదన 600 రూపాయలు రోజుకు అవుతే అతను అనారోగ్యంగా బాధపడ్డాడనుకో, 600 600 ఇట్లా 5 రోజులు బాగుపడితే 3000 అతనికి లాస్ అవుతుంది. ఇట్లా తన ఎకనామిక్ లాస్, ఒక వ్యక్తి ఎకనామిక్ లాస్ అయితే ఆటోమేటిక్గా దేశం యొక్క ఆర్థిక విధానం కూడా లాస్ అవుతుంది. అందుకనే మార్నింగ్ మనకు ఒక ఏది మోడీ గారు పెట్టిన వ్యాన్ వస్తా అంటే పాట పాడుకుంటూ వస్తాను, గుర్తుంది? వాళ్ళు 4 గంటలకు వచ్చి వాళ్ళ పని చేస్తున్నారు. అదేవిధంగా మీరు మీ శుభ్రాన్ని కాపాడుకోవాలని మేము ఆశిస్తున్నాం. Thank you.
అరే గట్ల తీయకరా.